నమస్కారం అండి. నా పేరు డాక్టర్ చంద్రశేఖర్. ఈరోజు మనం చూస్తున్న చెట్టు వచ్చి అపరాజిత. దీనిని బొటానికల్ నామనిక్లేచర్ తీసుకుంటే కనుక Clitoria ternatea అని పిలుస్తారు. దీన్ని తెలుగులో శంఖపుష్పం అని, విష్ణుక్రాంత లేదా గిరికర్ణి అని కూడా పిలుస్తుంటారు. ఇది చూస్తే మీకు క్లిటోరిస్ పోలి ఉంటుంది, అందువల్ల Clitoria ternatea అని పిలుస్తుంటారు. దీన్ని చాలామంది ఎక్కువగా టీ కాచుకొని తాగడానికి ఉపయోగిస్తుంటారు. అలా కాకుండా మన ఆయుర్వేదంలో దీని యొక్క ఉపయోగాలు ఏంటి, ఏం చెప్పారు అని చూసుకుంటే కనుక చరకుడు అనే ఆయన దీని గురించి శిరోవిరేచనంగా చాలా ఎక్కువగా ఉపయోగపడుతుందని చెప్తాడు. అంటే మన మేద్యంగా పని మేద్య రసాయనం అంటే మన బ్రెయిన్కి సంబంధించి తెలివితేటలను పెంచడంలో ఉపయోగపడుతుంది, జ్ఞాపక శక్తిని అందించడంలో సహాయపడుతుంది. అంతేకాకుండా బాడీలో ఉన్న దోషాలను తొలగించడంలో కూడా ఇది ప్రముఖ పాత్ర వహిస్తుంది. వాత, పిత్త, కఫ ఇలాంటి త్రిదోషాలను హరించడంలో కూడా సమతుల్యం చేయడానికి బాగా ఉపయోగపడుతుంది. అలానే పాము కాటుకు కూడా ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కళ్ళకి ఐ విజన్ ఇంప్రూవ్ చేయడానికి కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ విధంగా ఒకదానికని కాదు, చాలా రకాలుగా దీని యొక్క ఉపయోగాలనే ఉన్నాయి. దీన్ని చూస్తే మీరు చాలా రకాలుగా ఉంటుంది ఇది. అంతేకాకుండా స్కిన్ డిసీజ్, మనం ఈ యొక్క స్కిన్కి వచ్చే ఇన్ఫెక్షన్కి సంబంధించి ఏమేమి వస్తాయో రోగాలు వాటి అన్నిటికి కూడా ఇది ఉపయోగించబడతారు. తెల్ల మచ్చలు అంటారు, మామూలుగా విటిలిగో అని కూడా పిలుస్తుంటారు, వాటిలో కూడా ఉపయోగిస్తారు. అలానే మూత్రంకు సంబంధించిన ఇబ్బందులలో దీన్ని ఉపయోగిస్తుంటారు. అలానే ఈ యొక్క మన గలగండ అంటారు ఆయుర్వేదంలో అయితే, అంటే థైరాయిడ్ గ్లాండ్ ఎన్లార్జ్మెంట్ అయినప్పుడు కానీ లింఫాడినోపతి అంటారు. ఈ విధంగా ఏదైనా మెడ కింద ఉన్న భాగాల్లో వాపు వచ్చినప్పుడు ఇది బాగా పనిచేస్తుంది. అంతేకాకుండా శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఉన్నా కానీ లేదా దగ్గు ఎక్కువగా వస్తున్నా కానీ ఇది చాలా దివ్య ఔషధంగా పనిచేస్తుంది. అంతేకాకుండా మీరు ప్రధానంగా తీసుకోవాల్సింది దీనిలో ఏ భాగాలు ఉపయోగించుకోవాలని తెలుసుకోండి. దీనిని ఎక్కువగా వేరు, విత్తనాలు, ఆకులు దీంట్లో ఉపయోగించవలసి ఉంటుంది. చూసాం కదండి, ఈరోజు మనం చూసాము విష్ణుక్రాంత శంఖపుష్పం అనే దాని గురించి తెలుసుకున్నాం. ఈ విధంగా మీరు ప్రతిరోజు ఒక ఆయుర్వేదం ఎంత అద్భుతమైందో తెలుసుకోవడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి, కామెంట్ల రూపంలో తెలియజేయండి. మీ సందేహాలు ఏమున్నా కూడా నేను తీరుస్తాను. Thank you so much.